అప్పుడప్పుడు వీకెండ్ వరకు కూడా ఆగాలనిపించదు, మధ్య మధ్యలో కూడా ఇలా షాపింగ్స్కి వెళ్తూ ఉంటాం మేము. ఇప్పుడు మేమైతే మా ఇంటికి దగ్గరలో ఉండే షాప్కి అయితే వెళ్తున్నాము. మా వాడు ఏదో పెద్ద ఊరు వెళ్ళిపోతున్నట్టు సైకిల్ పట్టుకొని వచ్చేస్తున్నాడు. అదేమో మా ఇంటికి చాలా దగ్గర షాప్. షాప్ అంటే మళ్ళీ ఏదో చిన్న షాప్ అనుకుంటున్నారేమో, ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉండవు. మన సైడ్ ఉండేటట్టు ఇక్కడ వీధికి ఒక షాప్ అంటే చిన్న చిన్నగా ఇండివిజువల్గా ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే ఇక్కడ పెట్టుకోవడానికి చాలా పర్మిషన్స్ కావాలనుకుంటా. మరి నేనైతే ఎక్కువ చూడలేదు ఇండివిజువల్ బిజినెసెస్ అంటే. మన సైడ్ మోర్ ఇలాంటివి ఉంటాయి కదా, అలా ఫిక్స్డ్ బ్రాండ్స్ లాగా కొన్ని ఉంటాయి. ఎడేకా, రెవే, లిడిల్, ఆల్డీ ఇలా కొన్ని ఉంటాయి అన్నమాట. వా అవే ఉంటూ ఉంటాయి ఎక్కడికక్కడ. సో ఇండివిజువల్ బిజినెసెస్ అయితే నేను చాలా తక్కువ చూసాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి రాగానే ముందు చేసే పని ఏంటంటే మేము బాటిల్స్, మేము తాగిన బెవరేజెస్, డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసినట్టయితే మనకి రిఫండ్ వస్తుంది. ఆ బాటిల్స్ అన్నీ కూడా రీసైక్లింగ్కి యూజ్ చేస్తారు. అండ్ మనం యూజ్ చేసిన బాటిల్స్కి వచ్చిన అమౌంట్ మనకి స్లిప్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం షాప్లో పర్చేస్ చేసుకున్న తర్వాత బిల్లింగ్ దగ్గర ఆ స్లిప్ ఇస్తే ఆ అమౌంట్ మనకి బిల్లోంచి డిడక్ట్ చేసేస్తారు.
నేను మాత్రం
కొన్ని క్యాప్స్ పెట్టకుండా మనం పెట్టేసిన అందులో లిక్విడ్ ఉన్నా సరే అవి బాటిల్స్ తీసుకోదు, మళ్ళీ వెనక్కి పంపించేస్తుంది.
వెళ్ళట్లేదు.
తీసి ఇవ్వదేశమ్మా.
తీసేసి ఇవ్వండి. బిల్లేసేస్తాడు.
ఆల్మోస్ట్ రెండు నెలలు అయిపోయింది మేము బాటిల్స్ వేసి, అందుకే దగ్గర దగ్గర మూడు యూరోలు అయితే వచ్చాయి. ఇక్కడ ఒక్కసారి సూపర్ మార్కెట్లోకి వచ్చామంటే ఆల్ ఇన్ వన్ దొరుకుతాయి. అంటే ఒక్క సెక్షనే ఉండదు, ఫ్రూట్స్ ఉంటాయి, వెజిటేబుల్స్ ఉంటాయి, నాన్ వెజ్ ఉంటుంది, బ్రెడ్ ఐటమ్స్ ఉంటాయి, మిల్క్, కర్డ్, ఇంకా what not, ఇంకా అన్నీ తీసుకోవచ్చు. ఈవెన్ మందు కూడా ఇక్కడే ఉంటుంది. అంటే ఒక్క సూపర్ మార్కెట్లోకి వెళ్ళామంటే మనం కంప్లీట్ షాపింగ్ అయితే పూర్తి చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక్క బొబ్బాస్ పండు దగ్గర దగ్గర మనకి నాలుగు వందల యాభై రూపాయలు పెట్టాడు. అది కూడా కాయలాగుంది. వామ్మో, అక్కడ ఇండియాలో ఉన్నప్పుడు తింటే బాగుండు అనిపిస్తుంది ఇలాంటివన్నీ చూస్తుంటే. టొమాటోలు మాత్రం మంచి ఆఫర్లో ఉన్నాయి, కేజీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. వీకెండ్స్లో చాలా చాలా రేట్ ఎక్కువ ఉంటాయి. సో ఇలా మధ్య మధ్యలో వెళ్తుంటే ఏంటంటే కొన్ని ఐటమ్స్ ఆఫర్లో ఉంటాయి. అసలు వీళ్ళు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఇంత క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. నిజంగా చాలా బాగుంటాయి. అసలు మీరు చెప్తే నమ్మరు కానీ ఫ్రూట్స్ తినైతే బతికేయచ్చు ఇక్కడ, అంత బాగుంటాయి. ఇక్కడ బెర్రీస్ ఎక్కువ ఉంటాయి, స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ అలా అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇదంతా కూడా డ్రై ఫ్రూట్స్ సెక్షన్. మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను చూడండి.
ఏంటిది?
ఇన్సులేటర్ అంటే ఏంటో జ్యూస్.
కోసేసి ఇచ్చాడు. ఇన్సిడెంట్ అంటే కొయ్యడం.
మామిడి పండుని స్లైసెస్ కింద కట్ చేసి ఊరబెట్టి దాన్ని ఒక డబ్బాలో పెట్టి నూట యాభై రూపాయలు పెట్టి అమ్మేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ వాళ్ళు అన్నం కంటే కూడా ఎక్కువ బ్రెడ్డే తింటారు కాబట్టి రైస్ చూడండి, two hundred grams almost two hundred rupees పెట్టి అమ్మేస్తున్నారు. Basmati rice and different different rices. And ఇదంతా కూడా నాన్ వెజ్ సెక్షన్.
బ్లూ కాదు, రెయిన్బో ఉంది.
అదిగో ఇది రెయిన్బో.
పిల్లలకి బాగా ఇష్టమైన కౌంటర్ ఇది, ice creams and cakes section. అన్నీ కూడా జర్మన్ లాంగ్వేజ్లోనే రాసి ఉంటాయి. మనకు అర్థం కాకపోతే కొన్ని ట్రాన్స్లేట్ చేసుకొని మనం చూసుకుంటాము.
ఇవి పర్వాలేదు, కింగ్ ప్రాన్స్ ఉన్నాయి ఫిఫ్టీన్ యూరోస్కి.
ఏవి తీయో.
ఇంకా అంకారు అది ఆఫర్లో ఉన్నాయా?
ఒకటి రెండు తీసుకో.
రొయ్యలు అయితే మంచి ఆఫర్లో ఉన్నాయి. కేజీ పదమూడు వందలు. ఆఫర్లో లేకపోతే మనకి కేజీ దగ్గర దగ్గర రెండు వేలు, పద్దెనిమిది వందలు అలా ఉంటాయి. మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి, తీసుకున్నాం. ఇదంతా కూడా ఊరగాయల సెక్షన్. ఊరగాయలు అంటే మన సైడ్ పచ్చళ్ళు అనుకోకండి. ఊరగాయలు అంటే ఇక్కడ కీరాని బాగా ఊరబెట్టేస్తారంటే మనం ఉసిరికాయలు ఎలా ఊరబెట్టుకుంటాం అలా ఊరబెడతారనమాట. ఈ సెక్షన్ అంతా కూడా డ్రింకింగ్ సెక్షన్. అంటే వాటర్ బాటిల్ నుంచి కంప్లీట్ మందు బాటిల్ వరకు ఉంటాయి ఇక్కడ. సో ఇదంతా కూడా ice cream section, chocolate section. మనం కొన్న వాటిలో అవసరం లేని కార్డ్బోర్డ్స్ ఏమైనా ఉంటే ఇంటికి పట్టుకెళ్ళడం వేస్ట్ కదా, ఇక్కడే వేసేయచ్చు పేపర్ సెక్షన్ లోని. ఇవి ఆల్రెడీ తెలిసినవే కదా, షాపింగ్ కార్ట్స్ అంటారు. మనం షాపింగ్ కి వెళ్ళేటప్పుడు లోపలికి తీసుకువెళ్ళొచ్చు. మేమైతే ఇంటికి దగ్గర అని చెప్పి అలా వేసుకున్న బట్టలతోనే బయటకు వచ్చేసాము. ఇంటికి వెళ్ళాక ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తినాలనేది మేము డిస్కస్ చేసుకుంటున్నాము. సో అదండి సంగతి. ఇవాళకైతే ఇంకా ఉంటా మరి, నెక్స్ట్ వ్లాగ్ లో కలుసుకుందాం. బాయ్ బాయ్.